ఇది మన Changfa eight double six A C cabin harvester యొక్క క్లీనింగ్ సిస్టమ్కి ఉన్న ఫ్యాన్ అసెంబ్లీ. మనం కోసిన ధాన్యం ధాన్యం ట్యాంక్లోకి వెళ్లే ముందు ఈ ఫ్యాన్ నుంచి వచ్చే గాలి ద్వారానే క్లీన్ అవుతాయి. ఇది వచ్చి అవుట్పుట్ పుల్లి, ఫ్యాన్కి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, బండికి కూడా లెఫ్ట్ సైడ్లోనే వస్తుంది. తర్వాత ఇది వచ్చేసి కంబైన్ పుల్లి అండి, రైట్ సైడ్లో ఉంటుంది. ఇది ఇంజిన్కి దగ్గరలోనే ఉంటుంది. ఈరోజు మన ఫ్యాన్ అసెంబ్లీకి ఏమైందంటే ఈ ఫ్యాన్ అసెంబ్లీలో కేవలం రెండే రెండు బేరింగ్స్ వస్తాయి. ఆ రెండు బేరింగ్స్ కూడా ఈ రోజు పోయాయండి. ఫ్యాన్ మొత్తం ఊగిపోతూ ఉండింది. ఆ బేరింగ్స్ యొక్క నంబర్ వచ్చేసి UC two zero seven. ఈరోజు అయితే ఆ బేరింగ్స్ని మారుస్తున్నాము. ఫ్యాన్ అసెంబ్లీ అయితే ఇక్కడే ఉంటుందండి. హౌసింగ్ అయితే ఇదేను. ఇంతవరకు బొక్కలు అయితే ఏమీ పడలేదు. మన బండికైతే ఈ బేరింగ్స్ మూడు వేల గంటల పైన అయితే వచ్చాయండి. బండి కొన్నప్పుడు బండితో పాటు వచ్చిన బేరింగ్స్ అవి ఇప్పుడు మారుస్తున్నాము. మీరు వాడే హార్వెస్టర్స్కి ఫ్యాన్ అసెంబ్లీకి ఉన్న బేరింగ్స్ ఎన్ని వేల గంటలు వచ్చాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.